నేను మీ గగన్. ముందుగా ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇప్పుడు బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. రెండో రోజు లోకేష్ ఆస్ట్రేలియా పర్యటన, పలు యూనివర్సిటీలో సందర్శన. అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం, దక్షిణ కోస్తా రాయలసీమలో జోరు వానలు. తెలంగాణలో ఉన్నత విద్యా సంస్థల మూసివేత, రియంబర్స్మెంట్ బాకీలు చెల్లించాలని డిమాండ్. రసవత్తరంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారం, రేపటితో ముగియనున్న నామినేషన్ల గడువు. ఢిల్లీలో ప్రమాదకరంగా వాయు కాలుష్యం, 400 మార్క్ దాటిన నాణ్యత సూచి. దీపావళి పర్వదిన సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా ప్రముఖ దేవాలయాలు కిటకిటలాడుతున్నాయి. వేకువజాము నుంచే భక్తులు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. సోమవారం కూడా కావడంతో శైవ క్షేత్రాలు బారులు తీరారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Good morning Gagana. Alluri Sitaramaraju జిల్లాలో ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే రాష్ట్రంలోనే గిరిజనుల ఆరాధ్య దైవం మోదకొండమ్మ ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని రాష్ట్ర జాతరగా నిర్వహిస్తారు. రాష్ట్ర ప్రభుత్వము అలాగే స్థానిక ప్రజలు అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించి భక్తి శ్రద్ధలను చాటుకుంటారు. 3 రోజుల పాటు మోదకొండమ్మ అమ్మవారి జాతర అయితే నిర్వహిస్తారు. ఆలయంలో ప్రస్తుతం ప్రముఖ శైవ క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ ప్రత్యేకంగా తెల్లవారుజాము దీపావళి సందర్భంగా తెల్లవారుజాము నుండే భక్తులైతే రద్దీ పెరిగింది. ఇప్పుడు ప్రస్తుతం వారి గృహాలకు అయితే వెళ్ళిపోయారు. భక్తులు దీపావళి పర్వదినాన అమ్మవారిని దర్శించుకొని వారి కోరికలను నెరవేర్చుకునేందుకు మొక్కులైతే తీర్చుకున్నారు. అలాగే ఇప్పుడు మనతో పాటు ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. ఆయనతోనే మాట్లాడి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ మోదకొండమ్మవారి యొక్క దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు లక్ష్మీ స్వరూపంగా ధరించినటువంటి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకున్నట్లయితే మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని చెప్పేసి ఈ దీపావళి సందర్భంగా సాయంకాల సమయంలో ఈ యొక్క దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజ చేసుకుని ఈ శ్రీకృష్ణ విమోచన కలిగినటువంటి దినంగా భావించి ఈ నరకాసురుని వధించిన చతుర్దశి అనంతరం జరుపుకునేటువంటి దీపావళి అమావాస్య దీపాలు వెలిగించి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుని ఈ లక్ష్మీ స్వరూపమైన అమ్మవారిని సౌందర్యం నవముఖంతో కలిగినటువంటి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సుఖ సంతోష ఆనంద అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలన్నీ కలుగుతాయని చెప్పేసి భక్తుల యొక్క ఆహారం. ఈ ప్రకారంగానే అందరూ వచ్చి వినియోగ ఉదయం నుంచి కూడా ఈ అమ్మవారిని దర్శించుకోవడం, ప్రతిరోజు కూడా నిత్య భక్తులుగా కొంతమంది వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకోవడం, ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ అమ్మవారి వీరి ఇంటి యొక్క ఆడపడుచుగా భావించినటువంటి ఈ ఉన్నటువంటి ఊళ్ళో వారందరూ కూడా ఈ వ్యాపారస్తులైన ఉద్యోగస్తులైన కూడా ఈ అమ్మవారిని ప్రతిరోజు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటేనే కానీ ఎవరు వ్యాపారంలో కానీ ఉద్యోగాల్లో కానీ ఎవరు కూడా అమ్మవారిని దర్శించుకున్న రోజుని దర్శించుకోనట్లయితే వాళ్ళకి ఏదో లోటుగా భావించి వారు అసౌకర్యం చేత ప్రతిరోజు కూడా వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇలాంటి ప్రముఖ దినాల్లో మరి విశేషంగా కింద నుంచి కూడా వచ్చి మైదాన ప్రాంతాల నుంచి కూడా వచ్చి భక్తులందరూ కూడా ఈ అమ్మవారిని దర్శించుకోవడం, అదే సెలవులు దర్శించినప్పుడు ఈ యొక్క పిక్నిక్ వెళ్ళేటటువంటి వారు కూడా వచ్చి అమ్మవారిని ముందుగా దర్శించుకుని వారి వారి యొక్క స్థలాలకు వెళ్ళడం, ఆ యొక్క సందర్శకులందరూ కూడా వెళ్తూ వస్తూ ఉంటారు. ఆ కారణం చేత నిన్న ఆదివారం అయినప్పటికీ కూడా ఈ విశేషమైనటువంటి భక్తులంతా కూడా శుక్రవారం అమ్మవారిని ప్రత్యేకంగా భావిస్తుంటారు. ఆది సోమ మంగళవారం వారికి ఈ యొక్క విశేషమైనటువంటి పండుగ వాతావరణం ఈ యొక్క వరుసలు కార్తీక మాస కార్యక్రమంగా కొంతకాలం ఆపుతారు కాబట్టి ఇంటి దగ్గర ఈ యొక్క కార్తీక మాసం రేపటి నుంచి మళ్ళీ బుధవారం నుంచి ఆరంభమైంది కాబట్టి విశేషంగా నిన్న ఆదివారం నుంచి ఎంతో మంది వచ్చి కూడా దర్శించుకుని ఈ యొక్క వసల కార్యక్రమాన్ని కూడా అమ్మవారిని చేసుకుంటారు. ఈ విశేషమైనటువంటి సెలవులు ప్రవేశించడము, తదుపరి మన వాతావరణం కూడా రేపు నుంచి మంచు వాతావరణం, ఈ యొక్క సందర్శకులందరూ కూడా రావడం, వీరందరూ కూడా విశేషమైనటువంటి జనాలు రేపు ఆదివారం మంగళవారం శుక్రవారం ప్రతిరోజు కూడా ఇక్కడ నుంచి వచ్చి ఎంతో స్ట్రెస్ కు గురైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ వాతావరణాన్ని బట్టి ఒక్కరోజైనా సేద తీరి ఆ యొక్క ఉన్నటువంటి బాధ్యతల బరువులన్నింటినీ కూడా మనశ్శాంతిగా ఇక్కడికి వచ్చి అన్ని కూడా గడిపి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడికి వచ్చి ఈ అమ్మవారిని సందర్శించుకుని నమస్కారం చేసుకుని ఈ పర్యాటక ప్రాంతం అంతా కూడా సందర్శించుకుని ఆ ఒక్కరోజు కూడా వారికి ఉన్నటువంటి ఇది బాధలన్నీ కూడా మర్చిపోయి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల వారు కూడా ఆరోగ్యంగా ఈ వాతావరణం వల్ల, ఈ అమ్మవారి అనుగ్రహం వల్ల వీరందరూ కూడా ఆరోగ్యాన్ని కూడా ఈ వాతావరణం వల్ల కూడా వస్తుంది. ఈ యొక్క కిందన ఎక్కడ చూసినప్పటికీ కూడా వాతావరణం పొల్యూట్ అయిపోయిన పరిస్థితి. ఎక్కడ మన వాతావరణాన్ని పొల్యూషన్ తక్కువ శాతంలో ఉంటుంది కాబట్టి మరి యొక్క మైదాన ప్రాంతాల నుంచి ఎంతో మంది వచ్చి ఆ పొల్యూషన్ ఒక్కరోజైనా దూరంగా ఉండి ఈ యొక్క సుఖశాంతంగా అమ్మవారిని దర్శించుకుని ఈ ప్రదేశంలో గడిపి ఒక్కరోజు వెళ్ళాలని ఉద్దేశంతో అందరూ కూడా వస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా కూడా ఈ అమ్మవారిని కనుక ఒకసారి దర్శించుకున్నట్లయితే ఒక్కసారి దర్శించుకున్న వారు ఎవరైనా కూడా వారి ఉన్నటువంటి మనసులో కోరికలు తలుచుకున్నట్లయితే మళ్ళీ సంవత్సరంలో అమ్మవారి యొక్క కోరికలు తీర్చుకోవడం, వాళ్ళు వెళ్ళి 10 మందితో తెలియపరచడం, అలా జరుగుతూ వచ్చి ప్రభుత్వం కూడా దీన్ని గుర్తించి వారు ప్రయాసలు వచ్చి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. కావున మీరు కూడా వచ్చి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కానీ మీరు మనస్సులో కోరుకున్నటువంటి కోరిక సక్రమంగా అయినట్లయితే 24 అమ్మవారి గురించి ప్రత్యేకంగా ఎక్కడికక్కడ గ్రామంలో ఉంటారు, వ్యవహారం ఉన్నారు కూడా. ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడం వల్ల వారికి కూడా ఈ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరి సుఖ సంతోషాలతో ఉంటారు అనేటటువంటి బాగా ప్రతిదీ. కావున మోదము అంటేనే ఆనందం, ఆ పేరులోనే మోదం ఆనందం కలిగజేసేటువంటి పేరు కొండమ్మ. కొండమ్మ యొక్క ఉన్నటువంటి గిరిజన గ్రామ దేవత కూడా ఈ యొక్క గ్రామ దేవతను కానీ దర్శించుకున్నట్లయితే అందరూ ఉంటారు ఉగ్రంగానో కోపంగానో నవ్వు ముఖంతో సౌందర్యమైనటువంటి నేత్రం కలిగిన ఆ జీవకళతో కూడినటువంటి కాబట్టి ఈ అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సుఖ సంతోష ఆనందం అన్ని కూడా కలిగి అష్టైశ్వర్య భావభాగ్యాలు ఉండి సుఖంగా ఉంటారు. ఇవాళ మహాలక్ష్మీదేవిని కానీ పూజ చేసినట్లయితే మహా విశేషమైనటువంటి ధన అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క దీపావళి రోజున అందరూ కూడా లక్ష్మీదేవిని పూజ చేసి భక్తి శ్రద్ధలతో అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా కలిగి సుఖంగా ఉంటారని కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు అందరి భక్తుల మీద కూడా ఉండాలని మళ్ళీ కోరుకుంటూ అమ్మవారి అనుగ్రహం వల్ల అందరూ కూడా కోరుకుంటూ ఓం శాంతి శాంతి శాంతి. యతత్ఫలం శ్రీ మోదకొండమ్మ దేవత ప్రసాదం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం సుఖమస్తు.
దేవాలయంలోనైతే అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అభిషేకాలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా జిల్లా వ్యాప్తంగా అనేక దేవాలయాల్లో ఈరోజు భక్తులైతే కిటకిటలాడుతున్నారు. భక్తులు వారి మొక్కులను తీర్చుకొని వారి యొక్క కోరికలను నెరవేర్చుకునేందుకు అనేక కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. ఇందులో భాగంగా మనతో పాటు భక్తులు కూడా ఉన్నారు. అలాగే దేవాలయ ధర్మకర్తలు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. పాడేరు అమ్మవారు చాలా ఫేమస్ అయిన అమ్మవారు. అమ్మవారిని ఒకసారి దర్శించుకుంటే మళ్ళా మళ్ళా రావాలనేసి కోరుకుంటారు అందరూ కూడా. చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారు పాడేరు కూడా దీపావళి శుభాకాంక్షలు.
ఇది ఇక్కడ దేవాలయంలో పరిస్థితి. ఇది గగన.
Yes, thank you for the update Suryarao. దక్షిణ అండమాన్ సముద్రం వద్ద ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. మంగళవారం నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందన్నారు. తదుపరి 48 గంటల్లో పశ్చిమ వాయు దిశలో కదులుతూ దక్షిణ మధ్య, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాబోయే 4 రోజుల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సోమవారం బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు, మిగతా చోట్ల పిడుగులతో పాటు తేలిక నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళంలో జిల్లాలో రాత్రి నుంచి నీలు మబ్బులు ఏర్పడి హీరమండలం, పాతపట్నం ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. ఇక ఈ వర్షం కారణంగా భక్తులు గుళ్ళకు వెళ్ళలేకపోవడం, పూజల్లో కొన్ని చోట్ల నిలిచిపోవడం జరిగింది.
శ్రీకాకుళం జిల్లా నుంచి ఈ పరిస్థితిని వివరించేందుకు మా కరెస్పాండెంట్ పృథ్వీ ఫోన్ ఇన్లో సిద్ధంగా ఉన్నారు. పృథ్వీ, చెప్పండి.
ఈ ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏదైతే అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందన్న అంచనాల మేరకు ఈ రోజు శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ వర్షాలు అనేవి కురిసాయి అనేది మనం వాతావరణ శాఖ ద్వారా మనం తెలుసుకున్నాం. అయితే శ్రీకాకుళం జిల్లాలో మనం ముఖ్యంగా చూసుకుంటే నిన్న మధ్యాహ్నం వరకు కాస్త ఎండగా ఉండి సాయంత్రానికి కాస్త అంటే ఈ దీపావళి టపాసులు బాణాసంచా నిర్వాహకులు కానీ అందరూ ఆనందంగా వ్యాపారాలు అన్నీ జరిగాయి. అయితే ఎప్పుడైతే సాయంత్రం కాస్త మబ్బులు వేసి కాస్త వర్ష సూచన అనేది ఏదైతే వచ్చిందో అప్పటి నుంచి కాస్త నెమ్మదించింది ఈ వ్యాపారాలు కానీ ఇవన్నీ కాస్త ఈ హడావిడి ఈ పండుగ వాతావరణం అనేది కాస్త నెమ్మదించిందని చెప్పుకోవచ్చు. అయితే మన రాత్రి నుంచి కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ పాతపట్నం కానీ ఎర్రమండలం అంటే కొన్ని ప్రాంతాల్లో వర్షం లేకపోయినా కొన్ని ప్రాంతాల వరకు మాత్రం వర్షం కురిసింది. ఈ ప్రాంతాల్లో వర్ష ప్రభావం వల్ల తెల్లారింటికి రోడ్లు కొన్ని రోడ్లు జలమయమయ్యాయి. అలాగే చూసుకుంటే ఈ రోజు ముఖ్యంగా ఇక్కడ శ్రీకాకుళం ఈ దీపావళి అనేది ఎంతో అంటే ఇది టపాసులు బాణాసంచా కాల్చడంతో పాటు భక్తి భావనతో మహిళా భక్తులు కానీ భక్తులు కానీ పూజల్లో పాల్గొని పూజలు చేసుకుని తమ ఇష్ట దైవారాధన అమ్మవారిని కొలిచి చేసుకుంటారు. అయితే ఈ రోజు ముఖ్యంగా తెల్లవారింటికి ఉదయం 5ంటికి ఏదైతే పూజలకి రావాల్సి ఉన్నాయో వారందరూ భక్తులు రాక ఆ పూజలు అనేవి నిలిచిపోవడం అంటే కొన్ని చోట్ల నిలిచిపోవడం కూడా జరిగింది. అలా ఇప్పుడు అయితే ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఈ 9 ఈ ప్రాంతంలో ఇప్పుడు కాస్త ఈ వర్షం అనేది తగ్గి ఆ ఎండ అనేది కాయడం జరిగింది. కాబట్టి ఇక్కడ నుంచి భక్తులు రావచ్చు. అయితే ఇప్పుడు పటాసులు బాణాసంచా నిర్వాహకులు కానీ ఇప్పుడు దాకా వారు షాపులన్నీ మూసేసి ఉండడం, ఇప్పుడు ఇక ఈ టైంకి కాస్త ఎండ కాస్తుంది కాబట్టి వారు కూడా తీసి తమ వ్యాపారాలు చేసుకుంటారని భావించవచ్చు.
పృథ్వీ, అసలు వర్షాల కారణంగా బాణసంచా వినియోగదారులు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అసలు బాణసంచా స్టాల్స్ ఏవైతే ఉన్నాయో వాటి నిర్వాహకులు ఏమని అంటున్నారు?
యాక్చువల్గా వీరికి ఇప్పుడు ఈ బాణాసంచా నిర్వాహకులకి ఏదైతే ఈ 4-5 రోజులు ఈ దీపావళికి ముందు 4-5 రోజులే వీరికి వ్యాపారం అనేది జరుగుతుంది. అందులో కూడా నిన్న ఈ రోజు ఈ 2 రోజులే కీలకం వీరి వ్యాపారానికి. అయితే నిన్న మధ్యాహ్నం వరకు జోరుగా జరిగిన విక్రయాలు ఏదైతే ఆ సాయంత్రం 4ంటికి ఆ వర్ష సూచన ఏదైతే ఉందో అప్పటికే వారు ఆ టార్పోలిన్ కవర్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటితో కొంతవరకు ఆ టపాసుల్ని ఆ బాణాసంచాని తడిచిపోకుండా వాళ్ళు ఏదైతే కవరప్ అనేది చేశారు. అయితే ఈ రోజు తెల్లారింటికి ఏదైతే కొంత ఈ వర్షం పడిందో కొంత టపాసులు కానీ కొంత బాణాసంచా కొంత డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఏదైతే ఇప్పుడు ఒకవేళ డ్యామేజ్ జరిగితే వీరికి మళ్ళీ దాన్ని పునర్వినియోగించాలంటే అది చాలా కష్టం. అది ఏదైనా ఇప్పుడు ఒకవేళ వర్షం ద్వారా వారికి నష్టం కానీ వాటిల్లిందంటే అది నష్టంగానే ఉంటుంది. వాళ్ళు మళ్ళీ తేరుకోవాలంటే మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ వాళ్ళు వ్యాపారాలు చేసుకొని చేయాల్సి ఉంటుంది.
Yes, thank you for the updates Prithvi. Ayodhya వెలుగుల సముద్రంగా మారింది. సరయూ తీరం వెంబడి లక్షలాది దీపాలు ఆకాశ తారకల్లా మెరిసే ఆధ్యాత్మిక ఉత్సవాన్ని నింపేశాయి. 9వ దీపోత్సవం సందర్భంగా వెలిగించిన 26,17,000 దీపాలు గిన్నిస్ బుక్లో కొత్త రికార్డును సృష్టించాయి. అంతేకాదు, 2128 మంది భక్తులు ఒకేసారి హారతులు ఇవ్వడం కూడా ప్రపంచ రికార్డుగా నిలిచింది. దీపాల ప్రకాశంతో ayodhya నగరం ఆత్మీయత, ఆధ్యాత్మికతతో ముంచెత్తింది. సరయూ నది తీరాలపై వేలాది భక్తులు చేరి భక్తి తరంగాలను సృష్టించారు. రామ్లీలా ప్రదర్శనలు, లేజర్ షో, సాంస్కృతిక కార్యక్రమాలతో ayodhya ఉత్సవం రంగమైంది. రామ్కి పైడి ఘాట్ వద్ద సీఎం Yogi Adityanath స్వయంగా హారతులు ఇచ్చి రామమందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రామ, సీత, లక్ష్మణ, హనుమంతుల వేషధారణలో కళాకారులు రథయాత్రగా వెలుగుల పండును మరింత భక్తోత్సవాన్ని చేశారు. దీపోత్సవం సందర్భంగా ayodhya నగరం నలుమూలలా ప్రకాశ విహారంగా మారింది. ప్రతి వీధి, ప్రతి ఘాట్ దీపాలతో వెలిగిపోతూ ఆధ్యాత్మిక ఉత్సవాన్ని ప్రసరించింది. దేశం నలుమూలల నుంచి భక్తులు తరలివచ్చి రామనగరిని రంజింపజేశారు. రామమందిర ప్రారంభం తరువాత ayodhya పుణ్యక్షేత్రంగా గ్లోబల్ దృష్టిని ఆకర్షిస్తుంది. దీపాల సముద్రం మధ్య భక్తుల కీర్తనలు, హారతులు మంత్రముగ్ధ వాతావరణాన్ని సృష్టించాయి. Ayodhya Deepotsavam ఇక కేవలం ఉత్సవం కాదు, ప్రపంచానికి భారత ఆధ్యాత్మికతను పరిచయం చేసే ప్రతీకగా మారింది. 2017లో 1,78,00,000 మంది మాత్రమే హాజరైన ఈ వేడుకకు ఇప్పుడు 10 రెట్లు ఎక్కువగా ప్రజలు తరలివచ్చారు. జనవరి నుంచి జూన్ 23 వరకు 23,82,00,000 మంది బాలరాముని దర్శించుకోవడం ayodhyaకు అపూర్వ గౌరవం తెచ్చిపెట్టింది. వెలుగుల మధ్య విశ్వాసం, భక్తి, సాంస్కృతిక మహిళలు కలిసి ఈ వేడుక చరిత్రలో నిలిచిపోయింది.
మావోయిస్టు పార్టీలో అగ్రనేతల లొంగుబాటు తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇటీవల ఆయుధాలతో సహా లొంగిపోయిన అగ్రనేతలు మల్లోజుల వేణుగోపాల్ ఆసనలపై మావోయిస్టు పార్టీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. వారి లొంగుబాటును విప్లవ ద్రోహంగా అభివర్ణించిన పార్టీ వారిద్దరిని పార్టీ నుంచి బహిష్కరిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఈ మేరకు మావోయిస్టు పార్టీ కేంద్ర అధికార ప్రతినిధి అభయ్ పేరుతో 4 పేజీల లేఖను విడుదల చేసింది. వేణుగోపాల్ ఆసనలకు ప్రజలే తగిన శిక్ష విధిస్తారని ఈ లేఖలో హెచ్చరించారు. వేణుగోపాల్ ఒక కోవర్టుగా వ్యవహరించారని అభయ్ తన లేఖలో సంచలన ఆరోపణలు చేశారు. గతంలో వేణుగోపాల్ భార్య మహారాష్ట్ర ప్రభుత్వం ముందు లొంగిపోయిందని, అప్పటి నుంచి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఫడణవీస్తో ఆయనకి సంబంధాలు ఏర్పడి ఉంటాయని అనుమానం వ్యక్తం చేశారు. 2011 నుంచే వేణుగోపాల్లో పెత్తందారీతనం, అహంభావం పెరిగాయని పార్టీ పలుమార్లు హెచ్చరించినా ఆయన వైఖరిలో మార్పు రాలేదని వివరించారు. 2020లో జరిగిన కేంద్ర కమిటీ సమావేశంలో దండకారణ్య ఉద్యమంలో లోపాలపై ఆయన ప్రవేశపెట్టిన పత్రాన్ని కమిటీ తిరస్కరించిందని గుర్తు చేశారు. ఈ ఏడాది మే నెలలో జరిగిన కగార్ దాడిలో పార్టీ కార్యదర్శి బసవరాజ్ మరణించిన తర్వాత వేణుగోపాల్లో ప్రాణభయం పెరిగిపోయిందని అభయ్ పేర్కొన్నారు. ఆ భయంతోనే శత్రువు ముందు మోఖిర్లారారని తెలిపారు. పార్టీకి అప్పగించాల్సిన ఆయుధాలను శత్రువుకి అప్పగించి క్షమించరాని ద్రోహానికి పాల్పడ్డారని మండిపడ్డారు. ఎందరో కామ్రేడ్స్ ప్రాణత్యాగం చేసి సంపాదించిన ఆయుధాలను తిరిగి శత్రువులకు అప్పగించడం విప్లవకారుల హత్య చేయడంతో సమానమని అభిప్రాయపడ్డారు. ఉద్యమంలో ఎదురైన తాత్కాలిక వెనుకంజ నేతల్లో పెరిగిన మితవాది భావాలను సకాలంలో గుర్తించడంలో పార్టీ విఫలమైందని అభయ్ అంగీకరించారు. ఈ వైఫల్యంపై సమీక్షించుకొని గుణపాఠాలు నేర్చుకుంటామని స్పష్టం చేశారు. ఎంతమంది లొంగిపోయినా పార్టీ మాత్రం ఎప్పటికీ శత్రువులకు లొంగిపోదని, ఉద్యమాన్ని పునరుద్ధరిస్తామని దేశ ప్రజలకు హామీ ఇచ్చారు.
యాజ్ ఆఫ్ now ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి YK news. ఇది తెలుగువారి గుండె చప్పుడు.